ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. aha bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారము. పన్నెండు రాసులకి ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది, వాళ్ళ స్థితిగతులు ఏమిటి, వాళ్ళ ఆలోచన ఏమిటి, వాళ్ళు చేసే విద్యారంగం ఎలా ఉంది, వాళ్ళు అనుకున్న పనులు ఎలా ఉన్నాయి, మరి చేసిన పనులు చేతికాడికి వచ్చి ఎలా మిస్ అవుతున్నాయి, మరి ఎందువల్ల వాళ్ళకి డిస్టర్బెంట్ అవుతుంది, మరి వాళ్ళ జాతక యోగాన్ని బట్టి ఈ నెలలో, ఈ సెప్టెంబర్ నెలలో వాళ్ళ జాతక యోగం ఎలా ఉంది, మరి ఇంట్లో ఏమి జరుగుతుంది, బయట ఏమి జరుగుతుంది, వాళ్ళు అనుకున్న ఆలోచన ఏమిటి, జరిగే పనులు ఏమిటి అనేది చాలా చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ దీన్ని మీరు లాస్ట్ వరకు మీరు కంటిన్యూగా చూసినట్టుగైతే మీకు అన్ని సమస్యలు మీకు అర్థమవుతాయి. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. జాయ్ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. సెప్టెంబర్ మాసం Dhanussu Rasi ఫలితాలు. ఈ Dhanussu రాశిలో ఉండవలసిన వాళ్ళకి శుభ కార్యక్రమాలు ఏ కార్యక్రమం చేసినా కూడా వాళ్ళకి చేతికాడికి వచ్చి భంగం అవుతుంటాయి. నమ్మిన వాళ్ళు మోసం చేస్తుంటారు. ఒక స్త్రీని ప్రేమిస్తే అది వీళ్ళకి దక్కకోకుండా పోతుంటుంది. లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఎన్నో రోజుల నుంచి చాలా వరకు కష్టపడుకుంటూ వస్తుంటారు. మరి ఏ పని చేసినా కూడా కొన్ని రోజుల పాటు చేస్తుంటారు, మళ్ళీ కొన్ని రోజుల పాటు బ్రేక్ అయిపోతుంటుంది. మరి అది ఎందువల్ల అవుతుంది, ఏమిటి సమస్య ఏమిటా అని చాలా మందికి చాలా చాలా సందేహాలు చాలా ఉన్నాయి. మరి ఆస్తులు గొడవలు చాలా వరకు కనబడుతున్నాయి. ప్రేమలో విజయం అనేది చాలా వరకు ఉంది. ప్రేమలో విజయం అనేది ఉంది, కానీ ప్రేమలో చేయాల్సిన కార్యక్రమాలలో కొంత జాగ్రత్త పడాలి. ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ ముందు ముందే మీ పని, మీ ప్లాను, మీ ప్రేమించే స్త్రీ ఎదుటి వాడికి ఎవరికి చెప్పి చేయొద్దండి. చెప్పి చేశారనుకోండి, దానివల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి భూమిలో కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కొన్ని చేయాల్సిన కార్యక్రమాల్లో కొంత జాగ్రత్త పడాలి. భూమిలో కొంత జాగ్రత్త పడండి. తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని చాలా వరకు కాపాడుకోండి. మరి ఉద్యోగంలో ఉండాల్సింది ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి మీకు కొంత మార్పులు రాబోతున్నాయి. సెప్టెంబర్ పద్దెనిమిదో నుంచి మీకు కొన్ని కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా రావాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి. స్టార్ మార్కెట్లో కానీ బెట్టింగ్ విషయాల్లో కానీ మీరు చేయాల్సిన పనిలో మీకు కొంత నష్టం జరిగే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. బెట్టింగ్ విషయాల్లో కూడా చాలా వరకు మిమ్మల్ని మోసం చేసే వాళ్ళు కూడా చాలా వరకు మీరు అధోగతి పాలయ్యే మార్గాలు కూడా చాలా వరకు ఉన్నాయి. కాబట్టి మీరు చాలా వరకు జాగ్రత్త పడాలి. మోసం వలన మీరు అబ్బా మనకు మోసం జరిగిందని మీరు ఇబ్బంది పడి ఎదుటివారిని ఇబ్బంది చేసే మార్గం చేసొద్దండి. ఎందువల్ల అంటే మీకు ఆల్రెడీ ఇబ్బంది తగిలే మార్గం ఉంది కాబట్టి మీరు జాగ్రత్త పడండి. ఇక నుంచి మీరు జాగ్రత్త పడితే మీరు చాలా వరకు అభివృద్ధిగా అనేది అవుతుంది. మరి బంధువులలో బంధువులపై బంధువులపై అధికారులతో కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. సంతాన విషయాలలో కొంచెం ఆలస్యంగా ఉంది. స్త్రీ విషయంలో చాలా వరకు విజయంగా ఉంది. ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. విదేశాల ప్రయాణాలు మీకు విజయవంతంగా జరిగే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి మీ కార్యక్రమాలను బట్టి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా, ఎడు పోదాం అనుకున్నా మీ ప్లాన్ ఎవరికి చెప్పి చేయొద్దండి. నల్ల వస్త్రములు ఎక్కువగా ధరించొద్దు. నల్లటి వాహనములు కానీ, నల్లటి కారు కానీ, బైకు కానీ మీరు ఎక్కువగా యూజ్ చేయొద్దండి. బ్లాక్ అనేది మీ జాతక యోగంలో అచ్చుబోటు లేదు. కాబట్టి మీరు పూజించాల్సింది మేనుగా జయ శ్రీరాముని పూజించాలి. ఆ రాముణ్ణి పూజించి మనకు దగ్గర దాపులో ఉండాల్సిన రామాలయం దగ్గరికి వెళ్ళి తొమ్మిది సార్లు మీరు ప్రదర్శనలు చేసి ఆ రాముడికి మీరు మనసులో ఉన్న విషయాన్ని ఓపెన్గా ఊళ్ళో కూర్చొని చెప్పి మాకు ఈ విధంగా జరగాలని మనస్ఫూర్తిగా మీరు పూజించుకొని ప్రార్థన చేసినట్టుకైతే మీకు తప్పకుండా ఆ రాముడు దయ వలన మీ ఆరోగ్యాలు, మనశ్శాంతి, లక్ష్మీ శాంతి, గృహశాంతి మీకు అన్నీ కరెక్ట్గా సెట్ అవుతాయి. మనశ్శాంతి అనేది మీరు పొందగలుగుతారు. ఏ కార్యక్రమైనా కానీ తొందరపడి మీరు చేశారనుకోండి చాలా వరకు నష్టాల్లో పడే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడుతూ ఉన్నారా? మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ ఆఫీసులో ఏం జరుగుతుంది, మీ పిల్లలకి ఏం జరుగుతుంది విద్యారంగంలో అనేది మీరు తెలుసుకోవాలనుకుంటారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి జాతక చక్ర గణితం వేసి చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.